హాయ్ ఫ్రెండ్స్, మనము టమాటా రోటి పచ్చడి అయితే చేసుకుందామండి. మిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఆయిల్ వేసినప్పుడు అలాగే పొడవుగా మిరపకాయలు వేసామనుకోండి, చిల్లి మన ముఖం మీదన పడుతుంది. అందుకనే కొంచెము మిరపకాయలు అనేది మనము కట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా ఆయిల్లో డైరెక్ట్గా వేసేటప్పుడు అయితే మిరపకాయలు అయితే మనము కొంచెము కట్ చేసి వేస్తే అది ముఖం మీద అనేది చిల్లదు, లేకపోతే పట్టుమని చిల్లుతాయండి. దాంట్లో మిరపకాయలు మొక్క మీద వచ్చి పడుతుంది. అందుకనే మనం కొంచెము కట్ చేసుకొని వేసుకుంటే బెటర్ అండి. మూకుడు పెట్టేసాం కదా, ఆయిల్ కూడా పోసేసుకుంటున్నాము. మనకి ఈ మిరపకాయలు వేడయ్యేలోపు మన టమాటాలు కూడా కటింగ్ అయిపోతాయండి. ఎంతసేపు పట్టదండి, తొందరగా అయిపోతుంది. ఒకదాని వెనకాల ఒకటి మనము కంప్లీట్గా చేసేసుకోవడమే. ఇది కోసి అవన్నీ కోసి అవన్నీ మనం టైం వేస్ట్. మనం ఇవి మిరపకాయలు ఫ్రై అయ్యేలోపు మనకి టమాటాలు కూడా కట్ అయిపోతాయండి. మనకైతే టమాటాలతోటి ఎన్ని రకాలైనా చేసుకోవచ్చండి. టమాటాలు ఉంటే చాలు మన ఇంట్లో పండగనే చెప్పుకోవాలి. ఏ కూరగాయలు ఉన్నా లేకపోయినా మంచిగా టమాటాలు 2-3 ఉన్నాయంటే పచ్చడి అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇంత టమాటా పప్పు అయినా వండుకోవచ్చు. ఎట్లాగైనా చేసుకోవచ్చండి. 2 ఉల్లిగడ్డలు వేసి టమాటా కర్రీ చేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది. లేదు అంటే టమాటా చారైనా చేసుకోవచ్చు. ఎన్ని రకాలుగైనా టమాటాలు ఉంటే చేసుకోవచ్చండి. మనమైతే ఆయిల్ వేడైంది, మిరపకాయలు కూడా వేసేస్తున్నాము. మన దగ్గర కొన్ని కూరగాయలు ఏమైనా ఉన్నాయనుకోండి, దాంట్లో మన దగ్గర టమాటాలు ఉన్నాయంటే టమాటాలు కూడా వేసుకోవచ్చండి. వంకాయలలో కానివ్వండి, దేంట్లోనైనా కానివ్వండి, టమాటాలు ఉంటే అయితే మనకైతే బాగా కొంచెం బెనిఫిట్ అనే చెప్పుకోవచ్చండి. అవి మనకు టమాటాలు కూడా కటింగ్ అయిపోతున్నాయండి. టమాటాలు ఉన్నాయంటే మన దగ్గర కూరగాయలు ఉన్నట్టే అనుకోవచ్చండి. ఎన్ని కూరగాయలు ఉన్నా కానీ టమాటాలు లేకపోతే మనకి ఇక కూరగాయలు లేవు అన్నట్టుగానే ఉంటుంది. అవి ఎన్లనైనా వేసుకోవచ్చు మనము టమాటాలు. అందుకనే టమాటాలు అయితే బాగానే తీసుకుంటామండి. ప్రతి ఇళ్ళల్లో కూడా టమాటా అయితే కంపల్సరీ ఉంటుంది. ఎంత రేట్ అయినా కానీ దాన్ని అయితే మనం కొనుక్కుంటాము, వండుకుంటాము, తింటాము. మనకు పొట్ట కోసమే కదండి. అవైతే కట్ అయిపోతున్నాయండి. రోటి పచ్చడ ఇప్పుడు మనము రోట్లో వేసుకొని దంచుకున్న పచ్చడి టేస్ట్ వేరండి, మిక్సీలో వేసుకున్న పచ్చడి టేస్ట్ వేరండి. ఎందుకంటే మిక్సీలో అన్నీ ఒకటే మొత్తం ముద్ద ముద్దలాగా అయిపోతుంది. ఈ రోట్లో ఏంటంటే మనం ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకొని దంచుకుంటాం కాబట్టి అది ఎంత దంచాలో అంతే దంచుతాము. తర్వాత టమాటాలు దంచుతాం కాబట్టి అది ఎంత దంచుకోవాలో అంతే ఉంటుంది. అందుకే ఆ టేస్ట్ అనేది వేరుంటుంది. మా దగ్గర చిన్న రోల్ అయితే ఉందండి, దాంట్లోనే నేను టమాటాలు ఎక్కువ వేసాను కాబట్టి 2 టైమ్స్ అయితే అవుతుందండి. అదిగోండి టమాటాలు కూడా కటింగ్ అయిపోయింది.
ఆలోపు పచ్చిమిరపకాయలు కూడా మనకి వేగిపోతాయండి. ఇదిగోండి, ఈజీ అండి. టమాటా పచ్చడి ఉందంటే ఏ కూర అవసరమే లేదండి మనకి. టమాటా పచ్చడితో మొత్తం తినేయచ్చు అన్నం మొత్తం, అంత బాగుంటుంది టమాటా పచ్చడి. ఇదిగోండి టమాటా పచ్చడి. పచ్చిమిరపకాయలు అయితే మంచిగా ఆయిల్లో అయితే వేగుతున్నాయండి. మంచిగా వేగాలి, చూస్తున్నారు కదా. అట్లాగే మనము కొంచెము కరివేపాకు కూడా వేసుకుందామండి. పోపులో కూడా వేసుకుందాము. పోపు మ్యాక్సిమం నేను వెయ్యనండి ఇట్లా చేసిన టమాటా పచ్చడిలో. కొంతమంది వేసుకుంటారు, పోపు అయితే అవసరం లేదు. నేనైతే పచ్చిమిరపకాయలలో కరివేపాకు అయితే వేసాను కదా, అది కూడా మంచిగా నూనెలో వేగుతుందండి. మనం పోపులో వేసామంటే తీసి పక్కన పడేస్తారు, అందులోనే మిక్సీ దంచుతాం కాబట్టి తినేస్తారు. కరివేపాకు చాలా మంచిది కదండి, కళ్ళకు కానివ్వండి మన ఒంటికి చాలా మంచిది అది. కానీ చాలామంది కరివేపాకుగా వేస్తే పడేస్తారు, తినలేరు. ఇట్లా పేస్ట్ లాగా అయితే మనం చేసామనుకోండి అది మంచిగా తినగలుగుతాము, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిరపకాయల దాంట్లోనే అవి కూడా వేగుతుంది కదండి కరివేపాకు. చూడండి ఎంత బాగా మిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇంకా చాలా వేసుకోవచ్చండి కరివేపాకు, కళ్ళకు చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయండి. మనము గిన్నెలోకి తీసేసుకుందాం అవి. అవైతే వేగిపోయినాయి మంచిగా, నూనెలో మంచిగా ఫ్రై అయిపోయినాయి. పచ్చిమిరపకాయలు కానివ్వండి కరివేపాకు కానివ్వండి మంచిగా వేగిపోయినాయి. మనము కాస్త నూనె పోసేసి, నేను పోపు వేయనండి, ఇష్టము పోపు వేసుకుంటే అదొక టేస్టు, పోపు వేసుకోకపోతే ఇదొక టేస్టు. నేను ఇప్పుడు ఆయిల్ పోసాను కదా, ఆ ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసేస్తాను. ఇక పోపు అవసరం లేదు. మనం పోపు వేసుకోవాలి అనుకున్న వాళ్ళు జీలకర్ర వేయాల్సిన పని లేదండి. ఇప్పుడైతే నేను జీలకర్ర వేసేస్తున్నాను, ఎందుకంటే పోపు వేయను, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పోపు వేయకపోతే. ఇట్లా ఇప్పుడు జీలకర్ర వేసాను కదా, మనము దాంట్లో టమాటాలు కూడా వేసేసుకుందాం. అదిగోండి, మనం ఆయిల్ కూడా ఇప్పుడు ఎక్కువ తినొద్దు అంటున్నారు కదండి, అందుకనే పోపులు అవసరం లేదు టమాటా పచ్చడికి. అలాగా మనం చేసుకున్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పోపు అయితే అవసరం లేదు. అది మంచిగా టమాటాలు అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. కాసేపు మనం అయితే మూత అయితే పెట్టేసుకుందాము.
కానీ నిజంగా రోటి ఏ పచ్చడైనా రోట్లో నూరుకున్న పచ్చడి టేస్టే వేరండి మనం మిక్సీలో వేసుకునే దానికంటే. కాకుండా జాబ్కి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే పాపం వీలు ఉండదు కాబట్టి, దంచుకునే వీలు ఉండదు కాబట్టి వాళ్ళు ఇక మిక్సీలో వేసుకుని వెళ్తూ ఉంటారు. అదిగోండి టమాటాలు ఉడికినాయి కదండి సగము, అప్పుడు పసుపు అయితే వేసేసుకుందాము. మనం కొంచెం ఇంటి దగ్గర ఉన్న వాళ్ళమైతే మంచిగా దంచుకొని ప్రతివి చేసుకోవచ్చండి. పచ్చళ్ళు చాలా బాగుంటాయి రోటి పచ్చళ్ళు అయితే. నిజంగా కూరల కన్నా రోటి పచ్చళ్ళతోటే అన్నం అయితే బాగా పోతుందండి. ఎంత తింటామో నిజంగానే తెలియదు, అంత బాగుంటుంది రోటి పచ్చళ్ళు. అదిగోండి ఎల్లిపాయలు కూడా తీసుకుందామండి. టమాటా మంచిగా ఉడికే లోపే ఎల్లిపాయలు కూడా తీసుకొని పెట్టేద్దాం. అదిగోండి నేనైతే అన్ని వెల్లిపాయలు అయితే తీసుకున్నానండి. నేను ఒకటి వీడియో పెట్టానండి. మనం కేజీ కాదండి 10 కేజీలైనా మనం ఎల్లిపాయ తొక్క తీయాల్సిన పనే లేదండి, అవే ఈజీగా ఊడిపోతాయి. ఆ టిప్ ఏదో నేను వీడియో చేసి పెట్టాను, అది వైరల్ అయ్యిందండి, మీరు చూడండి, ఆ వీడియో కూడా ఉంది. ఎల్లిపాయలు ఎన్ని కేజీలైనా పర్వాలేదు, మనం పొట్టు మనం ఇట్లా ఒలవాల్సిన పనే లేదు, అవే ఊడిపోతాయి. అంత ఈజీ టిప్ అయితే నేనైతే వీడియో చేసి పెట్టాను, చూడండి, అదైతే వైరల్ అయ్యింది. ఎల్లిపాయలు ఎలా తీయాలో అనేది. ఎంత ఎల్లిపాయలైనా ఎంత అల్లం వెల్లి పేస్ట్ అయినా మనం చేసుకోవచ్చండి ఈజీగా, శ్రమనే ఉండదు. ఇప్పుడు దాంట్లో వేస్తున్నాను కాబట్టి 2-3 అయితే తీసి అయితే దాంట్లో పొట్టు అయితే తీసి వేస్తున్నానండి. మనకు అవి కంప్లీట్ అయ్యేలోపు మనము ఇవి దంచుకోవచ్చండి. మా రోలు చూసారా ఎంత చిన్నగా ఉందో, అయినా బాగానే పడుతుందండి. రోలు చిన్నగా ఉన్నా కానీ దంచడానికైతే బాగానే పడుతుంది. కాకుండా నేను ఎక్కువ టమాటాలు వేసాను కాబట్టి 2 టైమ్స్ అయితే దంచుకోవాలి. ఆ టేస్ట్ వేరు, టేస్ట్ కావాలంటే కొంచెం మనం శ్రమ పడక తప్పదు. అదిగోండి టమాటాలు కూడా అక్కడ అవుతుంది. అవి నా దగ్గర నువ్వులండి ఉన్నవి, నేను వేపుకొని రెడీగా పెట్టుకుంటాను ఇట్లాగే వేసుకోవాలన్నప్పుడు. ఎందుకంటే నేను వంకాయ, గుత్తి వంకాయ అవి ఇవి వండేటప్పుడు రెడీగా ఉంటాయి అన్నట్టుగా ఎప్పుడు రెడీగా చేసుకొని పెట్టుకుంటాను. కొబ్బరి, ఇదేంటి నువ్వుల పొడి, అవన్నీ పొడులు అయితే చేసుకొని అయితే పెట్టుకుంటాను. ఆల్రెడీ వేపినవి ఉన్నాయి కాబట్టి రోట్లో అయితే వేసి అయితే కొంచెం ఉప్పు వేసి అయితే దంచుతున్నానండి. మనము ఇప్పుడు నువ్వులు వేసినప్పుడు కొంచెం ఉప్పు వేసి దంచుకోవాలండి, చేదు అనేది రాదు. ఉత్తి దంచుకున్నామంటే నువ్వులు అనేది చేదు అనేది వస్తుంది. మనం నువ్వులు దంచుకునేటప్పుడు ఎప్పుడైనా కంపల్సరీ కొంచెము ఉప్పు అయితే వేసుకోవాలండి. అక్కడ టమాటాలు అవుతున్నాయి, ఇక్కడ దంచడం కూడా అయిపోతుందండి. అదిగోండి పచ్చిమిరపకాయలు వేసేద్దాము. ఇంతకుముందు కరివేపాకు పచ్చిమిరపకాయలు మంచి నూనెలో ఫ్రై అయిపోయినాయి కదండి, అందులో ఎల్లిపాయలు గుట్లా వేసి మనమైతే దంచుకుందాము. అన్నీ అయిపోతుంటాయి ఫటాఫటా.
ఎంతైనా రోటి పచ్చడి రోటి పచ్చడి మనం అంటాం. దాంట్లో ఉప్పు సరిగ్గా వేసేసుకొని దంచేసుకుందామండి. పచ్చిమిరపకాయలు ఎన్ని ఉన్నాయో దానికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుందండి నిజంగా రోటి పచ్చడి అయితే. కొంచెం శ్రమ అనుకోకుండా చాలా బాగుంటుంది. అక్కడ అది కూడా అయిపోతుంది, ఇక్కడ ఇది కూడా అయిపోతుంది మనకి. చిన్న రోలే కానీ భలే దంగుతుందండి అది. చూడడానికి ఎంత మంచిగా ఉందో బుజ్జిముండ. దాంట్లో వేసుకొని దంచామంటే మంచి మెత్తగా అవుతుంది. మనం ఏవి ఎంత దంచాలో అంతనే దంచుతామో అంతే దంగుతుంది రోట్లో, కాబట్టి ఆ టేస్ట్ అనేది వేరుంటుంది. మనం మిక్సీలో వేసుకున్నది ఏంటంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది అది. అందుకనే ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరండి. ఎంతైనా రోటి పచ్చడి రోటి పచ్చడి మనం అంటాం కానీ అవి కూడా దంగిపోతున్నాయి పచ్చిమిరపకాయలు కూడా. అక్కడ టమాటాలు కూడా వేడయ్యేలోపు, టమాటాలు ఉడికేలోపు మన మిరపకాయలు కూడా మెదగడం అయితే అయిపోతుందండి. అదిగోండి పచ్చడి కూడా అయిపోయింది. అక్కడ టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. అయితే మీకు ఒకటి టిప్ అండి, టిప్ అనుకుంటారా సలహా అనుకుంటారా తెలియదు కానీ, మనము టమాటా పచ్చడి నూరేటప్పుడు పచ్చిమిరపకాయలు కొత్తిమీర ఉంటుంది కదండి, ఆ కొత్తిమీర మనము దాంట్లో పచ్చిదే వేయాలండి, నూనెలో ఫ్రై చేసి వేయకూడదు. పచ్చిది వేస్తే ఆ టేస్ట్ అనేది టమాటా పచ్చడి ఎంత రుచిగా ఉంటుందంటే నిజంగా ఒకసారి అయితే మీరు చేసుకోండి, మళ్ళీ మళ్ళీ అట్లాగే చేసుకుంటారు. అది పచ్చి కొత్తిమీర అనేది మనము నూనెలో గిట్లా వేపకూడదు. ఇప్పుడు మనం మిరపకాయలు ఇట్లా దంచుతాం కదండి, దంచిన తర్వాత దాంట్లో పచ్చిదే కొత్తిమీర కోసి వేసి దంచాలండి. ఆ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. అది కూడా తయారైంది కాబట్టి అదిగోండి టమాటా కూడా అక్కడ ఉడికిపోతుంది. కొత్తిమీర మనం వేసి కొత్తిమీర కూడా మంచిగా కట్ చేసుకొని దాంట్లో వేసుకొని దంచుకోవాలండి. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది ఆ టేస్ట్ అయితే. మనం మామూలుగా ఇప్పుడు దంచుకున్న టేస్ట్ ఆ టేస్ట్ కూడా బాగుంటుంది, ఇట్లా వేసింది కూడా చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. కొత్తిమీర అయితే నూనెలో అయితే ఫ్రై చేయొద్దండి, పచ్చిదే కోసి వేయాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. అక్కడ అదిగోండి టమాటా కూడా ఉడికిపోయిందండి మంచిగా ఆయిల్లో. స్టవ్ కట్టేసి ఇప్పుడు టమాటా కూడా వేసుకొని దాంట్లో వేసుకొని అయితే దంచుకుందాము.
చిన్న రోల్ అయినా కానీ భలే పనిచేస్తుందండి. నేనైతే ఎక్కువ రోటి పచ్చడే చేస్తూ ఉంటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి కాకపోతే 2 టైమ్స్కి వస్తుంది, నో ప్రాబ్లం, ఏమవుతుంది. అది నా పచ్చడి అయితే 2 సార్లకైతే వస్తుందండి దంచడము. అదిగోండి అలా దంచుకున్నామంటే నిజంగా చాలా చాలా టేస్ట్ ఉంటుందండి పచ్చడ, రోటి పచ్చడ. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. నిజంగా రోటి పచ్చళ్ళు ఉన్నాయంటే మా ఇంట్లో పండగ అండి. అందరం రోటి పచ్చడి అయితే బాగా తింటాం మేము. కూరల కన్నా రోటి పచ్చడి బాగా ఇష్టం. అదిగోండి సగం అయితే అయిపోయిందండి దంచడము, ఇంకా సగం ఉంది, దంచేసుకున్నామంటే అయిపోతుంది. నిజంగా చాలా కొంచెం రిస్క్ అనుకుంటాం కానీ మనకు టేస్ట్ కావాలనుకుంటే అలా చేసుకుంటే బాగుంటుంది. రిస్క్ ఏముందండి, మిక్సీ అయినా కడగాల్సిందే, రోల్ అయినా కడగాల్సిందే, అంతే కాకుంటే కొంచెం దంచుతాం అంతే కదా. మరి టేస్ట్ కావాలంటే ఆ మాత్రం మనం చేసుకోవాలి. అది దంచడం అయితే అవుతుంది. టమాటా పచ్చడి అయితే వావ్, నిజంగా సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇలా చేసుకున్నారనుకో చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీ ఇంట్లో వాళ్ళైతే మళ్ళా మళ్ళీ ఇట్లనే చేయమని అడుగుతారు. నిజంగా చాలా బాగుంటుంది. మనం ఇలా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 3-4 రోజుల వరకు అయితే పచ్చడి అయితే బాగుంటుందండి, ఇంత కూడా ఖరాబ్ కాదు. అదిగోండి కావాలన్నప్పుడు ఇంత తీసి వేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది పచ్చడి. అయిపోయిందండి దంచడం, పచ్చడి కూడా అయిపోయింది. నేను పోపు పెట్టాను చెప్పాను కదండి, మీ ఇష్టం, పోపు పెట్టుకుంటే పెట్టుకోండి, లేకుంటే పోపు పెడితే అదొక మళ్ళీ వేరే టేస్ట్ అయిపోతుంది. ఇట్లా ఉంటే ఈ టేస్ట్ వేరే ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. నిజంగా టమాటా పచ్చడి అంటాం కానీ దాంట్లోనే కొంచెం టిప్ అండి. నేనైతే నూనె ఏమేసి మళ్ళీ పోపు చేయను. ఆయిల్ కూడా ఎంత తక్కువ తింటే అంత మంచిది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం ఆయిల్ పెట్టి మళ్ళీ మనం ఇది చేయాల్సిన పని లేదు పోపు. అవి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదిగో అట్లాగే టమాటా అనేది అట్లా ఉండాలండి, కొంచెం కచ్చిపక్కలాగా అగో టమాటా టమాటాగా ఉంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా, వావ్ ఎంత టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నిజంగా పచ్చడి అయితే. అదిగో అది ఎంత బాగుంది చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. నచ్చితే లైక్ చేయండి.